హలో అండి, అందరికీ నమస్కారం. AZ home foods స్వాగతం. ఇవాళ చత్రపతి శివాజీ గారు జయంతి కదండి. మన భారతదేశానికి కిరీటం అండి ఆయన. అలాంటి ఆయనకి జయంతి శుభాకాంక్షలు తెలుపుదామండి మనందరమేను. మీరు కూడా కామెంట్ రూపంలో జయంతి శుభాకాంక్షలు తెలపండి. మన విజయవాడలోనే BRTC రోడ్లో కొన్ని ప్రదర్శనలు చేపిస్తున్నారండి. చూడండి ఎంత చక్కగా చేపిస్తున్నారు. చాలా బాగున్నాయండి ప్రదర్శనలు. ఇంత ధైర్యంగా ఇన్ని రాజ్యాలు గెలవడానికి కారణమైంది ముందుగా వాళ్ళ అమ్మగారండి. ఆయనకి మొదటి గురువుగా ఆ తల్లి ఇంత ధైర్య సాహసాలని, స్ఫూర్తిని నింపారండి. అలానే మనము కూడా ఆవిడకి అభినందనలు తెలుపుకుని మన బిడ్డలకి ఆదర్శంగా తీసుకుని భావితరాలకు ఉపయోగపడేలాగా మనం కూడా కొన్ని స్ఫూర్తిగా మన బిడ్డలకి నేర్పితే తరతరాలకి ఎంతో ఉపయోగపడుతుందండి.
పలుకుల తేనియలుగా, పలుకుల తేనియలుగా, చెంత చిలుకలు కల కల పలు.
జయ హో చత్రపతి శివాజీ మహారాజుకి జయ హో, చత్రపతి శివాజీ మహారాజుకి జయ హో.